Welcome back to my channel chef Manga అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటున్నారా? బెల్లం మాగాయ అండి. బెల్లం మాగాయ అనుకోండి, ఆవకాయ అనుకోండి, ఏమన్నా అనుకోండి, చాలా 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 రుచిగా ఉంటుంది. దీనికి ముందుగా మనము ఆవాలు మెంతులు వేయించుకుని పొడి కొట్టుకోవాలి. వీడియో టైం చూసి చాలా పెద్దగా ఉంది, లెంగ్తీగా ఉందని అనుకోకండి. ఎందుకంటే మరి మీకు ప్రాసెస్ తెలియాలి కదండి, పచ్చడిని వివరంగా చెప్పాలి కదా, అందుకోసమని ఇంత లెంగ్తీగా ఉంది. ఎప్పుడు కూడా పచ్చళ్ళకు చేసుకునేటప్పుడు, డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు మెంతులు ఆవాల పిండి వేయించుకోవాలంటే ఒకటి మెంతులు వేసుకుంటే రెండు ఆవాలు వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూశారు కదా, ఈ గరిటెతోటి ఒకటి మెంతులు వేశాను, దీంతో రెండు ఆవాలు వేస్తాను. అయితే ఇవి సగం వేగాక వేయించుకోవాలి. అప్పుడు ఈవెన్గా వేగుతాయి. ఆవాలు తొందరగా వేగిపోతాయి కదండి, అందుకోసమని ఈవెన్గా వేగాలి అంటే ఆవాలు ఇవి మెంతులు సగం వేగిన తర్వాత వేయాలి. చూసారా, కొద్దిగా రంగు మారుతుంది. ఇప్పుడు చూడండి, రెండు ఆవాలు. చూసారా, చిటపట్లాడుతూ ఉన్నది. అలాగే నేను ఇందులో పాలింగు ముద్ద వేసుకున్నానండి. నూనె కూడా కాచుకున్నాను. వేగిపోయే ఆపేస్తాను. అలాగే నూనె కూడా ఆపేసాను. ఈ ఇంగువ వీటితో పాటు మిక్సీ పడతాను. ఈరోజు బెల్లం ఆవకాయ చూపిస్తున్నాను. బెల్లం మాగాయ అనొచ్చండి, ఆవకాయ కాదు. ఆవకాయ అంటే ముక్కల్లా ఉంటుంది. తూర్పు సైడ్ పెడతారు, వైజాగ్ విజయనగరం అటు సైడ్ పెడతారు. నేను పెట్టబోయేది మాగాయ అనమాట, బెల్లం మాగాయ అనుకోవచ్చు. అది బ్రెడ్, దోస, ఉప్మా, అన్నంలోకి పెసరట్టు, ఎనీ ఈవెన్ అటుకుల్లో కూడా కలుపుకొని తినచ్చండి. అంత బాగుంటుంది, జామ్ లాగా ఉంటుందన్నమాట. సో నేను అది చేసి చూపించబోతున్నాను. దానికి కావాల్సినది ఉప్పు, కారము, ఆవాలు, మెంతులు వేయించుకున్న పిండి, అలాగే ఇంగువ. చూడండి, నేను అరకిలో బెల్లం తీసుకున్నాను. దీనిని ముక్కలు చేసుకుందాము. నేను 4 కాయల మామిడికాయలు తీసుకున్నానండి, పెద్ద రసాలు. ఇలా ముక్కలుగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆలు ఫ్రై చేసుకుంటాం కదా, అలాగా ముక్కలు చేసుకోవాలి. చేసుకుని తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు బెల్లం తరిగేసుకుందాము. ముందుగా చూసారు కదా, మొత్తం అర కేజీ బెల్లం తరిగేసుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. పచ్చడికి ఎంత నూనె కావాలో అంత నూనె పోసేసుకోవాలి. కావాలంటే మనము తక్కువ పడితే కాచి చల్లార్చుకుని పోసుకోవచ్చండి. నేను ఉజ్జాయింపుగా ఒక హాఫ్ కేజీ నూనె పోసాను. ఇది కేజీ పట్టే క్యాన్ అండి. నేను నిన్ననే తీసాను. ఇందులోకి ఆల్మోస్ట్ సగం పోసేసాను.
పల్లీ నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోవాలండి పచ్చళ్ళకి, అయితేనే బాగుంటుంది. రిఫైండ్ ఆయిల్ వాడకూడదు పొరపాటుని కూడా.
అండి. అలాగే అంతే టేస్టీగా కూడా ఉంటుంది, అద్భుతమైన రుచిగా ఉంటుందండి. ఇది తెలంగాణ రెసిపీ. అంటే యాక్చువల్గా ఇప్పుడు మరి ఇది చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను పుట్టి పెరిగిందంతా నిజామాబాద్. అక్కడ ఉన్నప్పుడు మా అమ్మగారు అక్కడ డిచ్పల్లి ఆర్మూర్లో అక్కడ ఉన్నప్పుడు పక్కన వైశ్యాస్ ఉండేవారటండి. వాళ్ళ దగ్గర నేర్చుకున్నారు మా అమ్మగారు. అయితే నాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో బెల్లం ఆవకాయ అంటే ఇదేనండి, ఇంకా వేరే ఏది తెలీదు. తర్వాత ఆంధ్రాకి వెళ్ళిన తర్వాత తెలిసింది వాళ్ళు వేరే రకంగా పెడతారు, ఎండలో పెడతారు, బెల్లం కలిపేసి ఉంచి 3 రోజులు అది ఇది చేస్తారు. అది పెద్ద ప్రాసెస్ అండి. ఇది అనుకోండి చక్కగా వితిన్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మనం అన్నంలో కూడా తినేసేయచ్చు, వెంటనే అన్నంలో కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుందండి రుచిగా. సో నూనె కాగిందండి. ఎందుకన్నా జాగ్రత్తగా మెల్లిగా నూనెలో ముక్కలు వేసేసుకోవాలి. చూసారా, ఇలా నూనెలో వేసేసుకోవాలన్నమాట. నూనెలో వేసి మనం ఫ్రై చేసుకోవడమే, ఆలు ఫ్రై చేసుకున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. సగం మగ్గిన తర్వాత బెల్లం వేసుకోవాలన్నమాట. ఈ మామిడికాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత బెల్లం వేసుకోవాలి. నేను సాల్ట్ ఈ గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ తీసుకున్నానండి. అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఇదిగో చూసారు కదా, గ్లాస్ నిండుగా కారం తీసుకున్నాను. హైలో పెట్టేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. మనకి మామిడికాయ ముక్కలు మగ్గడమే ఇంపార్టెంట్. అసలు చపాతీ, పుల్కా, ఉప్మా, దోస అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. కావాల్సిన వాళ్ళు ఈ ఆవకాయ దీంట్లో కొంచెం నువ్వులు వేయించి పొడిగా కలుపుకోవచ్చు, నువ్వుల పొడి కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఏకంగా కలిపేసి ఉంచకూడదు, నెల వాసన వస్తుంది నువ్వుల పొడి కలిపేసి ఉంచితే. ఈ సంవత్సరం మొత్తం ఉండే పచ్చడి కదండి, అందుకోసం అని చెప్పి నేను నా దగ్గర పెద్ద గిన్నెలు లేవండి, పెద్ద మూకుడు లేదు, అందుకని చిన్న దాంట్లో చేస్తున్నాను. అందుకని నేను 2-3 తడవలుగా పెడతానన్నమాట. ఒక్కసారి తోటి సరిపోదండి, మా అమ్మాయిలకి ఇవ్వాలి కదా, మా అమ్మాయిలకి ఇస్తానండి.
అందులోనూ మా చిన్నమ్మాయికి అయితే మరీ ఇష్టం అండి. వాళ్ళ ఇంట్లో అయితే అసలు ఇచ్చిన వెంటనే తినేస్తారు చక్కగా. నేను 2-3 తడవల కింద పెడతాను. చాలా బాగుంటుందండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అంటే అర్థం చేసుకోండి, చాలా బాగుంటుంది బాగుంటుంది అని. అతిశయోక్తి కాదు. ఏదైనా మనం చేసుకునే విధానంలో ఉందండి. ఉడుకు పట్టిందండి, ముక్కలు ఉడుకుతున్నాయి. సంవత్సరం మొత్తం ఉంటుందండి. మొన్ననే నేను లాస్ట్ అండ్ ఫైనల్ మిగిలితే కొంచెం మా అమ్మాయికి ఇచ్చేసాను. మళ్ళీ ఇంకా సీజన్లోనే కదండి పెట్టుకునేది, అంటే ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. యాక్చువల్గా ఇది తోతాపూరి తోటి కూడా పెట్టుకోవచ్చు. తోతాపూరి తోటి అయితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే బెల్లం తక్కువ పడుతుంది తోతాపూరి తోటి. కానీ కొబ్బరి మామిడి ఉంటుంది చూసారా, మనం తింటాము, అలాంటి దాంతో కానీ చేసుకుంటే. యాక్చువల్గా మాకు నిజామాబాద్లో తోతాపూరి ఎక్కువ దొరుకుతాయండి, అందుకోసమని ఆ కాయలతో ఎక్కువగా పెట్టేవారు మా అమ్మగారు. బెల్లం తక్కువ పడుతుంది అప్పుడు, అది తీయగా ఉంటుంది కాబట్టి కాయ. చూసారా, మెల్లగా ట్రాన్స్పరెంట్ అయిపోతున్నాయి ముక్కలు. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. ఏ మాత్రం అనుమానం లేకుండా అర కేజీ బెల్లము పట్టేస్తుందండి. ఎందుకంటే పెద్ద రసాలు అని చెప్పాను కదండి, పుల్లగా ఉంటాయి కాయలు. మీకు తెలుసు, మనం పెద్ద రసాలతోటి మాగాయ పెట్టుకుంటాము.
ఈ బెల్లం కరగడమేనండి, అంతే, అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. ఈ బెల్లం కరగడమే ఈ ఆవకాయ యొక్క మెయిన్. బెల్లం కరిగిపోతే ఒక్క 5 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే.
అంటే ముక్క కూడా ఉడకాలనుకోండి, ముక్క ఉడకకపోతే పాడైపోతుంది. ముక్క ఉడకాలి, బెల్లము కరగాలి. అది
ఈ పచ్చడిని నేను విదేశాలకు కూడా పంపించానండి. జర్మనీ అటు కూడా వెళ్ళింది. మా ఫ్రెండ్స్ చేయించుకుని పట్టుకెళ్ళారు.
వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్స్కి నచ్చి వాళ్ళు చేసుకుని విదేశాలకు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళారండి. ఇది జామ్ లాగా అయిపోతుందండి. ఇంకా బెల్లం మీకు తెలిసిందే కదా, బెల్లం కరిగి పాకం దగ్గరకు వచ్చేస్తుంది, మీకు తెలిసిందే కదా, అందరికీ తెలిసిందే కదా. ఇది ఇంకా స్టార్టింగేనండి బెల్లం ఆవకాయ పెట్టడం. పచ్చళ్ళ సీజన్లో ఇది ఫస్ట్ అన్నమాట. బెల్లం ఆవకాయ స్టార్ట్ చేశాను. మా ఇంట్లో ఆవకాయలు అవి తినడం తక్కువేనండి. ఈ మధ్య ఇద్దరిద్దరే అయిపోవడంతో మా ఇంట్లో నేను మా వారే ఉంటాము. ఎక్కువగా రోటి పచ్చళ్ళే చేసుకుంటూ ఉంటాము. అందువల్ల మాకు ఊరగాయలు చెల్లడం కష్టమే. కాకపోతే ఇలాంటివి బాగా అంటే ఇది టిఫిన్స్లో కూడా పనికొస్తుంది, అన్నంలోకి టిఫిన్స్లోకి కూడా పనికొస్తుంది. కాబట్టి ఇది మాత్రం కంపల్సరీ పెడతాను. అసలు పెట్టకుండా ఉండనండి. కొంచెం ఒకటో రెండో కాయలు పెడతాను ఆవకాయ. అదే చాలా రోజులు వస్తుందండి ఒకటి రెండు కాయలు పెట్టినా కూడాను. అలాగే మెంతులు ఆవాలు కూడా వేయించేసుకున్నాను కదా, పొడి కొట్టేసి పెట్టుకున్నాను డబ్బాలో. ఇంగువ, మెంతులు, ఆవాలు. ఎందుకన్నా మంచిదని అది ఇంగు నూనె కాచింది ఉంటే ఇలా ఉంచుకున్నానండి. ఇందులోకి సరిపడితే వేసేస్తాను, లేదంటే సరిపోతే ఈ నూనె సరిపోతే ఓకే, లేకపోతే అది ఇందులో పోసేస్తానండి.
చిన్న మామిడికాయ ముక్క పక్కన పడిపోయిందండి, అది తీసుకుని తింటున్నాను. వేరేలా అనుకోకండి, మరి అంత పులుపు లేదు, బాగుంది.
చిన్నగా పెట్టానండి స్టవ్, చిందలు పడుతున్నాయి, వేడివేడిగా ఉంది కదా, చూసారు కదా. ఆల్మోస్ట్ బెల్లం కరిగిపోయిందండి. ఇంకొంచెం సేపు స్టవ్ మీద ఉంచుదాము.
ఇందులో నేను తీసుకున్నప్పుడు 2 పండుకాయల్లాగా లోపల పండుగ ఉన్నాయండి కాయలు, అందువల్ల అది తొందరగా మగ్గిపోయింది. పచ్చిగా ఉన్నవి కొంచెం టైం పడుతుంది. మగ్గిపోయిందండి ఆల్రెడీ. ఇగో చూసారా, వేడిగా ఉంది. 4 కాయలే కాబట్టి నాకు కరెక్ట్గా 15 మినిట్స్ పట్టిందండి. చూసారు కదా, ఇగో మ్యాష్ అయిపోయింది చూసారా, అంతే. నేను కాకినాడ నుంచి తెప్పించిన ఇంగువతోటి, నేను మా ఫ్రెండ్స్ ఉన్నారండి కాకినాడలో, మా ఫ్రెండ్స్ అక్కడి నుంచి తెచ్చిస్తారు ఇంగువ. చక్కగా చాలా బాగుంటుంది ముద్ద ఇంగువ. నేను పచ్చళ్ళకైతే అదే వాడతాను. ఇందులో ఆల్రెడీ ఉంది, అయినా కూడా కొంచెం ఇందులో వేసుకుందాము. వేడి మీద అయితే బాగా అంటుతుంది కదా. మాకు ఇంగువ ఎక్కువ ఉంటే ఇష్టం అండి. చాలు. అలాగే పసుపు, ఇది పసుపు కంపల్సరీ అండి, ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. మీకు ఎటువంటి డౌట్ లేదు ఫ్రెండ్స్, సంవత్సరం మొత్తం నిలవ ఉంటుంది. మీకు ఏమన్నా ఇవాళ రేపటి అంటే చెప్తున్నాను కండి, మా అమ్మగారు, మేము తాడేపల్లిగూడెంలో ఉండేవాళ్ళం అండి. మా అమ్మగారు నిజామాబాద్లో తయారు చేసి సమ్మర్ వెకేషన్స్కి మేము వెళ్ళినప్పుడు ఇచ్చేసేవారు. సంవత్సరం మొత్తం తినేవాళ్ళం అండి. మరి అప్పటి రోజుల్లో చేసిన కూర, కారాలు, ఉప్పులు అవన్నీ మంచివి కదండి, రోట్లో దంచేవారు ఇంటి దగ్గర. ఇప్పుడు ఏంటంటే అన్నీ కొన్నవే కదా. నేను పచ్చళ్ళకి మాత్రం అచ్చంగా పచ్చళ్ళదే కొంటానండి, మెత్తటి ఉప్పే కొంటాను. పచ్చళ్ళదే కొంటాను, అయోడైజ్డ్ ఉప్పు కొనను. కొన్ని ముక్కలు కొద్దిగా ఉడకాలండి, లేకపోతే బూజు వస్తుంది. మనము ఒకే పదునుగా ఉన్న కాయలు తీసుకున్నామనుకోండి ఈక్వల్గా మగ్గుతాయి అన్నమాట. నాకు లోపల చూడలేం కదండి మనము కొన్నప్పుడు,
ఇంకో విషయం ఏంటంటే, నేను మామిడికాయలు తొక్కలు తీసి ముక్కలు చేసేటప్పుడు చూపించలేదండి. లెంగ్తీ అయిపోతుంది వీడియో అని చెప్పి నేను చూపించలేదు.
అందుకని 2 కాయలు నాకు కొంచెం పండు బాగా వచ్చాయి,
ఎందుకంటే వీడియో తీయడం అనేది చాలా లాంగ్ ప్రాసెస్ అండి.
2 కాయలు మాత్రం బాగున్నాయి పచ్చిగా. ఆ పచ్చిగా ఉన్నవే కొంచెం ఇలా తెల్లగా ఉన్నాయండి ముక్కలు. పండువాగ్గా ఉన్నవి మెత్తగా మ్యాష్ అయిపోయాయి, ఉడికిపోయాయండి, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతకన్నా ఎక్కువ చేసామనుకోండి గట్టిగా అయిపోతుంది పచ్చడి, జీళ్ళ పాకంలాగా. మీకు తెలుసు కదా బెల్లం పాకం. సో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నాను. ఇది అప్రాక్సిమేట్లీ 50 to 75 grams ఉంటుందండి ఉప్పు. కారం ఒక 100 గ్రామ్స్ ఉంటుంది, ఈజీగా 100 to 150 grams ఉంటుంది. చూసారు కదా, సింపుల్, ఎంత సింపులో చూసారా. చెంచాడు వేసి ఇంకొంచెం వేసానండి మెంతులు ఆవాల పొడి. అంతేనండి.
ఇది అల్యూమినియం మూకుడు కాబట్టి ఇందులో ఉంచకూడదండి. స్టీల్ గిన్నెలోకి మార్చేసుకుందాము. గిన్నె కూడా పొడిగా ఉండాలండి, ఎందుకన్నా మంచిది. ఒక్కసారి ఉడికిస్తాను. చల్లారిన తర్వాత జాడీలో పెట్టేసుకోవడమేనండి. చూద్దామండి టేస్ట్. కొంచెం ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేసుకుందాము. కారం అయితే సరిపోయింది. ఎప్పటికీ ఉప్పు మాత్రం తగ్గకూడదండి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా పచ్చళ్ళకి నూనె అంగుళం ఎత్తు వరకు జాడీలో, మనము జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకున్న అంగుళం పై వరకు నూనె ఉండాలండి. ఆవకాయ కవని ఏ పచ్చడికైనా సరేనండి, మన నూనెతో తయారు చేసుకునే పచ్చడి ఏ పచ్చడైనా సరే అంగుళం అంతా నూనె ఉండాలి పైన. రెడీ అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాము.
ఆపేసాను స్టవ్. చూసారా, ఇది చల్లారిన తర్వాత జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకోవడమే. చూసారు కదండి, బెల్లం మాగాయ లేదా బెల్లం ఆవకాయ ఏదన్నా అనుకోవచ్చు. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా చూసేవాళ్ళు నా వీడియోని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ చల్లారిన తర్వాత నూనె తేలుతుందండి పైకి. నూనె తేలిన దాన్ని బట్టి నేను అవసరమైతే పోసుకుంటాను. కాచి రెడీ ఉంచుకున్నాను కాబట్టి అవసరమైతే పోసుకుంటాను, లేకపోతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్?
నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఎంకరేజ్ చేయండి.